సో రైతులకు అదిరిపోయే శుభవార్త, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి. సో అసెంబ్లీ సమావేశాల్లో annadata sukhibhava పథకానికి సంబంధించి సో శుభవార్త అయితే మనకైతే వచ్చింది. సో annadata sukhibhava పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్పారు కదా చంద్రబాబు గారు. సో ఈ పథకానికి సంబంధించి సో రెండు విడతల్లో ఈ డబ్బులు చెల్లించేందుకు అయితే సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. సో రెండు విధాలుగా అంటే రెండు విడతల్లో డబ్బులు అయితే చెల్లించేందుకు అయితే ఆసక్తి చూపుతూ ఉన్నారు.
తెచ్చుకో.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదివేలు ఒకసారి, పదివేలు ఒకసారి అనమాట. మొత్తంగా ఇరవై వేలు ఈ పథకం ద్వారా అయితే రైతులకైతే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట.
తలుపు తీయాలి.
సో దీన్ని annadata sukhibhava పేరుతో పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది.
తలుపు తీయి.
సో annadata sukhibhava ఈ పేరుతో ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఈ పథకానికి సంబంధించి సో అసెంబ్లీలో ఈ పథకానికి డబ్బులు విడుదల చేసేందుకు అయితే రెండు విడతల్లో విడుదల చేయాలని చెప్పేసి అక్కడ ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది మనకి. అంటే రెండు విడతలు, మొదటి విడత అనేది మనకి జూలైలో అయితే విడుదల చేస్తామని చెప్పేసి తెలుస్తుంది అనమాట, విడుదల చేస్తారని. ఇక రెండో విడత అనేది మనకి తర్వాత డేట్ అయితే వస్తుంది, దానికి సంబంధించి డేటు.
నీటా కారుతుంది. స్కిప్పింగ్ కారుతుంది.
సో ముందుగా చూసుకుంటే మొదటి విడత పదివేల రూపాయలు అనేవి జూలై నెలలోనే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
వెళ్ళు.
అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి మనకు అఫీషియల్ డేట్ అయితే రాబోతుంది అనమాట. మీకు వెంటనే క్లియర్గా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సో ఏది ఏమైనా జూలై నెలలో మనకి annadata sukhibhava పేరుతో సో ఈ విధంగా మనకి చూసుకుంటే annadata sukhibhava రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.